హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి క్రిస్మస్ ఉంది కాబట్టి త్వరలో సరికొత్త మోడల్స్ శారీస్ వచ్చినాయండి. ఒకసారి చూడండి. ఇదైతే చాలా బాగుంది. మొత్తం computer embroidering work, heavy costly item. కింద మగ్గం వర్క్ స్టోన్ చేసాడు. సింపుల్గా చాలా నీట్గా ఉంది. ఇది బట్ట కూడా లైట్ వెయిట్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ బట్ట. ఇందులో ఐదు రంగులు ఉన్నాయి, చూడండి ఒకసారి. మొత్తం ఫుల్ శారీ అంతా ఫుల్ కంప్యూటర్ వర్క్. ఫ్రెండ్స్, ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఫుల్ కంప్యూటర్ వర్క్. ఇది మొత్తం ఫుల్ స్టోన్ వర్క్, కింద కట్ వర్క్ వస్తుంది. ప్రతిదీ మన దగ్గర లైట్ వెయిట్ వస్తుందండి. శారీ ఫుల్ లైట్ వెయిట్, మొత్తం కంప్యూటర్ స్టోన్ వర్క్ అండి ఇది. కలర్స్ ఫుల్ డార్క్ చార్ట్ వస్తుంది. ప్రతి కలర్ చాలా బాగుంది. సూపర్ ఐటమ్, హెవీ వర్క్ మాట అండి ఇది. Full dark work, heavy light weight బట్ట, సింపుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. Full dark chart. వీటిలో రేట్ వచ్చేసి ప్రతిదీ ఫోటో పెడతాను. ఫోటోలో మనకు రేట్ ఉంటుంది, చూసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా కలకత్తా మగ్గం వర్క్ జాకెట్ పీసులు వచ్చినాయండి. మనకు ఫుల్గా మగ్గం వర్క్ చేసి అమ్ముతున్నాం. మనం బయట చేయించాలంటే కనీసం 2000, 2000, 2500 ఉంటుంది మ్యాక్సిమం. మనకి కేవలం 790 రూపాయలు పడుతుందండి. మొత్తం ఫుల్ మగ్గం వర్క్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఒకసారి. హ్యాండ్ వర్క్, ఇది నెక్ మోడల్. కలర్స్ మాత్రం చాలా కలర్స్ వచ్చినాయి, చూసుకోండి ఒకసారి. మొత్తం ఫుల్ కలకత్తా మగ్గం వర్క్లు అండి ఇవి. ఓన్లీ బ్లౌజ్ పీసే. అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయి. చాలా కలర్స్ ఉన్నాయండి. బయట చాలా కాస్ట్లీ ఉంటుంది. మీరు చేయించుకోవాలన్నా చాలా హెవీ వర్క్. ఈ రేటుకి చాలా వీలుగా ఉంది. నాకైతే కలెక్షన్ చాలా బాగుంది. రండి. హాయ్ ఫ్రెండ్స్, ఉప్పాడ పట్టు ప్యూరు, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. బట్ట లైట్ వెయిట్, సిల్వర్ వర్క్ వచ్చిందండి. Smooth quality.
దీని రేట్ వచ్చేసి ఫోటో పెడతాను, చూసుకోండి. వీడియోలో క్లియర్గా కనిపిస్తుందని మనం వీడియో తీస్తున్నాను. ఇందులో ఆరు కలర్స్ ఉన్నాయి. బట్ట మాత్రం చాలా స్మూత్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, బెనారస్లో స్మూత్ క్వాలిటీ మగ్గ వర్క్ జాకెట్. ఈ ఐటెం చాలా బాగుంది. ఇది ఫుల్ డార్క్ ఎస్సెట్ అండి. వీటి రేట్ అన్నీ ఫోటో పెడతాను, చూడండి ఒకసారి. వర్క్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి, హెవీ కాస్ట్లీ ఐటమ్. ఫ్రెండ్స్, ఇది ఉప్పాడ
ఆర్ఆర్ రాసింది కదా.
కాటన్ ఉప్పాడ. కాటన్ ఉప్పాడ సూపర్ ఐటమ్. మొత్తం టెంపుల్ బార్డర్, చాలా తేలిక. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఉప్పాడ కాటన్.